బడుగు బలహీన వర్గాల ప్రజల అభ్యున్నతి కోసం కృషి చేసిన మహనీయులలో మహాత్మా జ్యోతిబాపులే ఎంతో ముఖ్యుడని సిపిఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చాడా వెంకటరెడ్డి అన్నారు. సిపిఐ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిబాపులే జయంతి వేడుకలను సిద్దిపేటలో ఘనంగా నిర్వహించారు. జిల్లా కేంద్రంలోని ఆయన విగ్రహానికి సిపిఐ నాయకులతో కలిసి చాడా పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా ప్రధాన కార్యదర్శి మంద పవన్తో కలిసి చాడా మాట్లాడారు. కుల వివక్షత లేని సమాజం కోసం జ్యోతిబాపులే చేసిన కృషి వెలకట్టలేనిదన్నారు. మహిళలు కూడా విద్య నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని గుర్తించి వారి విద్యాభివృద్ధి కోసం కృషి చేసిన మహనీయుడు పూలే అన్నారు. మహాత్మా జ్యోతిబాపులే ఆశయాల సాధన దిశగా ప్రతి ఒక్కరూ అడుగులు వేయాలని అన్నారు.
పూలే వారు చిన్నప్పటి నుంచే కుల ఉద్యమ సంస్కరణలకి శ్రీకారం చుట్టారు. ఆయన వెనుకబడిన కులంలో పుట్టి అనేక ఆటుపోట్ల అవమానాలకు గురయ్యి స్వయంగా ఈ మరి కులాల మీద జరుగుతున్నటువంటి లేదా అమానుషం లేకుంటే అణచివేతలు లేకుంటే అవమానాలు వీటికి వ్యతిరేకంగా కుల సంస్కరణ ఉద్యమం చేపట్టారు. దానిలో అనేక మంది ప్రభావితమైనారు. ఈ దేశంలో కుల సంస్కరణ ఉద్యమానికి నాంది పలికింది మొట్టమొదట జ్యోతిరావు పూలే. దానికి ఆకర్షణైంది మహాత్మా గాంధీ గారు, అలాగే ఆ తర్వాత అంబేద్కర్ గారు, ఇంకా అనేక మంది ఈ కుల ఉద్యమ సంస్కరణకు మరి ఆకర్షణైనటువంటి నేపథ్యం ఉంది. అయితే ఇవాళ కూడా ప్రపంచంలో ఏ దేశం లేదు కులాల నిచ్చెన మెట్ల వ్యవస్థ, ఒక భారతదేశం ఉంది. ఇది పోవాలని మొదటి నుంచి కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా వ్యవస్థ ఉండాలి, మనసు ఒకటే అని చెప్పి చెప్తున్నప్పటికీ ఇంకా అప్పటి నుంచి అదైతే ఏదైతే పునాది ఉందో ఆ పునాదులు ఇంకా అట్లనే కొనసాగుతున్న నేపథ్యం ఉంది.